నారీకేళం కొబ్బరికాయ, కొబ్బరి బొండం, దీన్ని తెలియనివాడు ఉండండి. అంటే సర్వరోగ నివారణి, అంటే కలుషితం, అంటే నేటి ఈ రోజుల్లో పొల్యూషన్ లేనిదంటూ ఏమన్నా ఉంది అంటే ఇది ఒకటేనండి, కొబ్బరికాయ ఒకటేనండి. చూసారు అది? అంటే ఎటువంటి పేషెంట్కైనా సరే, జీర్ణ వ్యవస్థలు బాగోపోయినా ఇంకేమైనా ఏ రకమైన పేషెంట్కైనా సరే ఈ కొబ్బరి బొండం తాగితే మొత్తం బాడీలో ఉన్న టాక్సిన్స్ మొత్తం అన్నీ కరిగిపోతాయట. అంత అద్భుతమైన ఔషధం అండి. కాకపోతే దీన్ని విలువ తెలియదు, చాలామంది నిర్లక్ష్యం చేస్తుంటారు. మీకు కానీ వీల ఎప్పుడు వీలైతే మీకు అంటే ఆర్థికంగా సౌలభ్యం ఉంటే మాత్రం డైలీ అంటే రోజుకు ఎర్లీ మార్నింగ్ ఒక బొండం తాగడానికి మాత్రం ప్రయత్నం చేయండి. అంత అద్భుతమైన ఔషధం అండి ఇది. చూడడానికి కొబ్బరి నీళ్ళు అంటాం కానీ మీరు మెడికేటెడ్గా రకరకాల మందులు, గింజలు, టానిక్లు ఇవన్నీ వాడే బదులుగా కొబ్బరి నీరుని డైరెక్ట్గా ప్రకృతి సిద్ధమైన ఆహారం అది వాడడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు మా బాల్యమిత్రుడు రాయవరపు గోపి గారి పొలానికి వచ్చాము. ఇక్కడ వెస్ట్ గోదావరి తణుకు మండపాక దగ్గర, అంటే ఒరిగేడు రోడ్లో ఉన్నాం. మీరు గమనించే ఉంటారు. ఎంత చూడండి, ఇంత పసుపు కొండ ఏదండి, కొండాయిపాలెం రోడ్డు అట్ట ఇది.
కొండాయిపాలెం రోడ్డు.
ఇది గోపి గారు చూడండి సార్, చాలా ధన్యవాదాలండి మాకు మంచి ఆతిథ్యం ఇచ్చే ఇటువంటి బండాలతోటి. ఒకసారి అలా అలా వీడియో తీయండి సార్, మాకు కూడా పట్టుకుని జాగ్రత్త టచ్ అయిపోద్ది. షేర్స్ చీర్స్ అంటే మేము మందు తాగమండి, మామూలుగా ఉంది అంతే అది.
ఇది కొండ కొండపాలెం రోడ్లు.
అది ఓకేనా? Thank you, ధన్యవాదాలు. కానీ కొబ్బరి మన నీళ్లు తాగేసాక ఆ గుజ్జు ఉంటుంది చూసారా, అంటే లేత కొబ్బరి అన్నమాట. అంటే ఇప్పుడు ఇంత పాకుడు కింద కట్టింది కదా, ఈ పాకుడు తింటే ఒక ఉంటుందండి, మహా టేస్ట్ని మనం వర్ణించలేము, అంత అద్భుతంగా ఉంటుంది. దీని తర్వాత ముప్పేట అంటారు. ముప్పేట పెరిగిందంటే కాస్త అది ముదురు కాదు, లేత కాదు, ఇంకా అది వేరే దశ. దాని తర్వాత మన మన అందరికీ తెలిసిన కొబ్బరికాయ, అంటే దాన్ని కోసుకొని తినొచ్చు, లేదంటే పచ్చడి చేసుకోవచ్చు, లేదంటే కొబ్బరి నూనె తీసుకోవచ్చు, అది వేరే విషయం. ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్న కొబ్బరి లూజు లౌజు అంటారు దీన్ని, ఏమంటారో తెలీదు. ఈ లేత పాకుడు కానీ తింటే కనుక ఒక మహాద్భుతమేనండి. ఎన్ని రకాల జీవచేపలు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. వీలైతే డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే కనుక కాస్త పంచదార కానీ ఇంకేదైనా వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. అది చూసారు కదా, అలాగా అద్భుత.